శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, చూడగానే నన్ను తాకు, ఈ ప్రమాదం నుంచి ఇప్పుడే బయటపడతావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, చెడు సమయం నిన్ను వెంటాడుతుంది కాబట్టి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండవలసిన సమయమమ్మా. అందుకే ఒక్కసారి నన్ను తాకి బాబా అని నా నామస్మరణం చేసుకుని ఒక్కసారి నీ మనసులో నన్ను స్మరించుకుంటూ ఉండు బిడ్డా. నీకు ఎంతో మనోధైర్యం నీకు అందుతుంది. నీకొచ్చిన చెడు కలలు కానీ లేక ఇంకా ఏదైనా సరే నీ మనసులో భయం కానీ నువ్వు ఎక్కువగా కంగారు పడుతున్నా ఏదైనా సరే నీకు రక్షణగా ఉండి అన్ని వేళ కూడా ఈ బాబా నామం అనేది తప్పకుండా నీకు అన్ని వేళ కూడా కాపాడుతూ ఉంటుంది బిడ్డ. కాబట్టి నీ మంచి మనసుకి కాస్త ఊరటగా స్థిమితంగా ఉంటుంది. అలాగే నువ్వు ఎప్పుడు కూడా చెడు ఆలోచనలకు, అంటే ఇది జరుగుతుందా జరగదా, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటున్నారో, ఎవరైనా నా గురించి ఏమనుకుంటున్నారు ఏమో అని ఎప్పుడు కూడా ప్రతికూల ఆలోచనలే ఆలోచిస్తున్నావు. అలా కాకుండా బిడ్డ, నీ కుటుంబంలో కలతలనేవి సహజంగా వస్తూ ఉంటాయి. అంత మాత్రాన నీ మనసును అంతలా కష్టపెట్టుకోవాలో చెప్పు. నీ మంచి కోరే ఒక మాట చెప్తున్నారని అనుకోవచ్చు కదా. లేదంటే నీ గురించి వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటే తప్ప నీ కోసం వారు అంతగా కోప్పడి నీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు కదా. కాబట్టి ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో బిడ్డా. ఎప్పుడు కూడా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న గొడవలనేవి కుటుంబం అన్నాక సహజం కదా. ఇలా నువ్వు ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ మనసుని నువ్వే గాయం చేసుకున్నవాడవవుతావు. అలాగే వారు నిన్ను చూసి జాలి పడుతున్నారు అనుకుంటున్నావు, కానీ నిజానికి వారు నిన్ను చూసి జాలిపడ్డం లేదు బిడ్డ.
నిన్ను చూసి అపార్థం చేసుకుని నవ్వుకుంటున్నారు. ఎవరిని కూడా నువ్వు నమ్మి ఇంట్లో జరిగే విషయాలు ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. అలాగే కుటుంబంలో ఈ రోజంటే ఈ రోజు ఏదైనా గొడవ రావచ్చని రేపటి రోజున మీ అందరూ కూడా ఒక్కటైపోయి సంతోషంగా ఉంటారు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా బాధ వచ్చినప్పుడు ఒకరిని అర్థం చేసుకుని మీలో మీరు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి తప్ప ప్రతి విషయాన్ని కూడా అందరితో పంచుకోవద్దు బిడ్డ. కాబట్టి నిన్ను బాధకి గురి చేసుకునే విధంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళన కావద్దు. నీ మనసుని నువ్వు బాధ పెట్టుకోవద్దు బిడ్డ. తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి. కాస్త ఓర్పు వహించు. నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా తప్పకుండా నువ్వు మూల్యం చెల్లించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వారు నిన్ను అర్థం చేసుకోవడం లేదని నువ్వు భ్రమపడుతూ ఉన్నావు. కానీ వారికి నీపై కొండంత ప్రేమ ఉంది. అలాగే నీపై వారికి ఎంతో గౌరవం కూడా ఉంది. ఆ గౌరవాన్ని నువ్వు కోల్పోతున్నావంటే లేనిపోని అనుమానాలతో నువ్వు వారిని దూరం చేసుకుంటున్నావని అనిపిస్తుంది బిడ్డ. కాబట్టి బయట వారికి ఇచ్చినటువంటి గౌరవం, బయట వారికి ఇచ్చిన ప్రాధాన్యత, వారికి ఇచ్చినటువంటి మర్యాద నీ కుటుంబంలో ఉన్న వారికి ఇవ్వడం వల్ల నిన్ను ఇంకాస్త ఎక్కువగా బలం చేకూరుతుందని చెప్తున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా నిన్ను వెంటాడేటటువంటి ఒక గడ్డు కాలం రాబోతుంది. ఎందుకంటే ఎవరినైతే నన్ను మీ కుటుంబంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా పంచుకుంటున్నావో దానివల్ల నీకు చెడు సమయం అనేది రాబోతుందమ్మా. నువ్వు జాగ్రత్తగా ఉండు. నీ బాబా చెప్పే మాటలు ఎప్పుడు కూడా సరళంగా ఉంటాయి. అలాగే మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఉద్దేశించే చెప్తూ ఉంటాయి కదా. అలాగే నేను చేసే బోధనలు మిమ్మల్ని రకరకాలుగా అవలక్షణాల నుంచి బయటపడవేసే విధంగా సద్గుణాలు సదాచారాలు నేర్పే విధంగా ఉంటాయి. ఈసారి మానవ కళ్యాణ కోసమే కొన్ని సూక్తులు మీకు చెప్పబోతున్నాను తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు తల్లి. బిడ్డ, నా మీద కోపంగా ఉన్నావు కదా. ఎందుకంటే బాబా ఎప్పుడు కూడా ఏదో ఒక సందేశం రూపంలో నాకు ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంటున్నావు తప్ప అవేవి కూడా నా జీవితంలో జరగడం లేదు తండ్రి. ఎప్పుడు కూడా ఓర్పు సహనంతో ఉండమని అంటున్నావు, అంతా మంచి జరుగుతుంది అంటున్నావు, నీకు ధైర్యంగా నేనున్నాను కూడా చెప్తున్నావు. కానీ నా నిజ జీవితంలో ఏది కూడా జరగడం లేదు బాబా అని నువ్వు బాధపడుతున్నావా బిడ్డా? బిడ్డా, నీ బాబా తండ్రిని ఎప్పుడైనా సరే మనస్ఫూర్తిగా నమ్మవా చెప్పు. నీ గుండెలపైన చేయి వేసుకుని చెప్పు. నీ బాబా తండ్రిని మనస్ఫూర్తిగా నీ గుండెలపైన చేయి వేసుకుని బాబా నిన్ను నమ్మాను అని నువ్వు ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా నన్ను నమ్ముతావో అప్పుడే నీ సాయి తండ్రి మరుక్షణమే నీ పక్కనే ఉన్నట్టుగా నీకు ఒక స్పర్శలా అనిపిస్తుంది. నీకు ఏ పని చేసినా సరే ఆ పని నీకు మంచిదా కాదా అని, ఒకవేళ మంచి పని కాకపోతే అందులో నీకు ఎలాంటిదైనా ప్రమాదం వస్తుందని తెలిస్తే నిన్ను వెంటనే నీకు ఇష్టమైనా సరే అటు పక్క నుంచి ఏదో ఒక రూపంలో నేను తప్పిస్తూనే ఉంటున్నాను. ఒక్కసారి జరిగిపోయిన గతాన్ని ఒక్కసారి తలుచుకొని గుర్తించుకో బిడ్డా. నిన్ను ఎన్ని ప్రమాదాల నుంచి, ఎన్ని అసలు అవరోధాల నుంచి, ఆటంకాల నుంచి కాపాడానో ఒక్కసారి గుర్తు చేసుకో. నీ బాబా తండ్రి ఇదివరకు నీకు ఏమీ చేయలేదా బిడ్డా? అంత మాట ఎలా అంటున్నావు చెప్పు. నాకు బాధ కలుగుతుంది బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటావని నా సందేశాలు ఏదో ఒక రూపంలో నిన్ను పంపిస్తూనే ఉంటున్నాను. అయినా కూడా ఆ సందేశాలు వింటూ ధైర్యంగా ఉంటున్నావు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ గడిచిపోయిన గతం గురించి ఆలోచిస్తూ నిరాశగా బాధగా ఉంటున్నావు. బిడ్డ, నేనిప్పుడు చెప్పాను కదా, బయట వారికి ఇచ్చే విలువ కంటే నీ కుటుంబంలో ఇచ్చేవారికి విలువ ఎక్కువగా ఇవ్వు. అప్పుడే నువ్వు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటావు. రెండో విషయం ఏంటంటే బిడ్డ, నీ ఇంట్లో విషయాల్ని, రహస్యాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ ప్రాణమిత్రులకైనా సరే చెప్పవద్దు బిడ్డ. నువ్వు ఏదో ఒకరోజు చులకనే అయిపోతావు. రేపొద్దున వారికి నీకు గొడవ అయ్యేటప్పుడు అందుకే నువ్వు ఇలాంటోడు కాబట్టే నీ కుటుంబ సభ్యులు నిన్ను అలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, దూరం పెడుతున్నారు, వారు ఇలా అన్నారని నిన్నే దెప్పి పడుస్తూ చులకన చేస్తూ మాట్లాడతారు బిడ్డ. అందుకే నేను మరీ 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 నీకు చెప్తున్నాను, ఒక్కసారి నీ సాయి తండ్రిని మాట ఒక్కసారి పెడచెవిని పెట్టకుండా నా మాటలన్నీ కూడా నువ్వు వినేటట్టుగా కాకుండా నీ మనసులో పెట్టుకుని ఒక్కసారి ఆచరించి చూడు. అప్పుడే నీ సాయి తండ్రి యొక్క చెప్పే మాటల యొక్క భావమేంటో అర్థమేంటో నీకే సరిగ్గా అర్థమవుతుంది బిడ్డ. అంతేకాని నువ్వు ఏదో అయిపోతే నువ్వు చూస్తూ బాధపడుతుంటే నేను చూస్తూ ఇక్కడ ఉండగలనా చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలనే తాపత్రయంతోనే నా సందేశాల రూపంలోనూ, వివిధ రకాల మనుషుల రూపంలోనూ, జంతువుల రూపంలోనూ నీ చుట్టూ తిరుగుతూనే ఉంటున్నాను బిడ్డ. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు అవన్నీ కూడా నీకు తెలుస్తాయి. నన్ను నమ్మనప్పుడు నిజంగా స్వయంగా నేనే పక్కన వచ్చి నిలబడినా సరే నువ్వు నన్ను గుర్తించలేవు బిడ్డా. కాబట్టి ఎప్పుడు కూడా నీ మీద నీకైనా నా మీద నీకైనా నమ్మకం అనేది అతి ముఖ్యమైనదని తెలుసుకో బిడ్డా. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.